V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్యదూతం మనసా స్మరామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే. జై హనుమాన్, జై జై హనుమాన్. భగవద్బంధువులారా, ఈరోజు ఇప్పుడు ఈ మహానగరంలో, విజయవాడ మహానగరంలో కృష్ణలంకలో మాణిక్యాలరావు వారి కుటుంబ సభ్యులచే ఈ హనుమాన్ చాలీసా నవగ్రహ శాంతి హోమం జరుగుతుంది. ఎందుకు చేయాలి ఇప్పుడు అడుగుతున్నారు మనోళ్ళు. ఎందుకు చేయాలంటే హనుమాన్ చాలీసా మహాయజ్ఞాన్ని దాదాపు ఒక మా విజయవాడలో 15 రోజులుగా జరుగుతూనే ఉంది. ఈ ఎప్పుడు ఎంతవరకు అంటే హనుమాన్ జయంతి వరకు, మే హనుమాన్ జయంతి వస్తుంది కాబట్టి హనుమాన్ జయంతి వరకు ఎక్కడికక్కడ ఎవరిండల్లో మన ఆశ్రమం ఒకటి ఉంది, మణికంఠ ఆశ్రమం అక్కడ మన దీని దగ్గర తాడేపల్లి కొత్తూరులో అక్కడ కూడా జరుగుతూనే ఉంది. మేము ఈ మధ్యలోనే విశాఖపట్నంలో వెళ్ళి అక్కడ కూడా ఈ హనుమాన్ చాలీసా ప్రోగ్రాం జరిపినాము. ఈ హైందవ ధర్మాన్ని, సంస్కృతిని ఇంకా కూడా ముందుకు కొనసాగాలి అని దీంతోనే ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఈ సనాతన ధర్మం అంటే ఎందుకు చెప్తున్నామంటే, ఇవాళ చూస్తుంటే అనేక రకాలైనటువంటి మనస్తత్వాలతో మానవుడు అనేక విధాలుగా వెళ్ళిపోతున్నారు. ఈ యొక్క సనాతన ధర్మాన్ని ఇంకా కూడా అభివృద్ధి చెందాలి, ఇంకా కూడా మన హైందవ ధర్మాన్ని, సంస్కృతిని ఇంకా కూడా పెంపొందించాలని మేము ఈ యొక్క సభామూలకంగా చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా ఎక్కడ చూసినా ఇప్పుడు నలుమూలలో ఎక్కడ చూస్తుంటే శరీరం ఒకటే ఒకటండి. మేము చెప్పాల్సింది ఏంటంటే శరీరం ఎప్పుడో ఒక రోజు వెళ్ళిపోవడం వాస్తవం. బాల్యము, యవనము, కౌమారం, వార్ధక్యం 4 దశలు ఇది చూస్తూనే ఉన్నాం. మనకన్నా చిన్నవాళ్ళు పోయారు, మనకన్నా పెద్దవాళ్ళు పోయారు, మనం కూడా ఎప్పుడో ఒక రోజు శరీరం విడిచి వెళ్ళడం వాస్తవం. కాబట్టి పుట్టిన దానికి ఒక సార్థకమైన పని చేయాలి. ఏం పని చేయాలి? సార్థకమైన 10 మందికి ఉపయోగపడే పని చేయాలి. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాము? 10 మందికి ఉపయోగపడే మేము ఎక్కడ తిరుమల తిరుపతి జబాలి క్షేత్రం అక్కడ ఆశ్రమంలో ఉంటూ పక్కన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని గీతామందిర ఆశ్రమాన్ని అక్కడ ఉంటూ అనేక విలేజ్ల్లో చాలా చోట్ల మేము ఉదయం చేస్తే కష్టపడి పనిచేస్తారు, సాయంత్రం ఏం చేస్తారు? తాగుతారు, మద్యపానంలో దీంట్లోనే మునిగిపోతున్నారు. మేమేం చేసాము? హనుమత్ దీక్ష ద్వారా అందరికీ దీక్ష ఇచ్చి ఈ యొక్క అలవాటును దురలవాటును దూరం చేసి అందరిని దీక్ష ద్వారా ఆలయాలు లేని గ్రామాల్లో ఆలయం నిర్మాణం చేసి ప్రతిష్ఠ చేసి ప్రజలను కూడా అందరూ కూడా మంచి మార్గంలో ఉండాలి, ఈ యొక్క అలవాటును దూరం చేసుకోవాలనే ఉద్దేశం చేతనే ఈ యొక్క హనుమత్ దీక్ష పీఠం మీకు ప్రభావం చేస్తుంది. కాబట్టి ఇదన్నీ కూడా మనం దేనికోసం, ప్రజల కోసం, మన కోసం, మా కోసం మేము చేసుకోవట్లే. మేము ఉన్నామనుకోండి, మేము ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకుని జపం చేసుకుని ధ్యానం చేసి మేము తరించవచ్చుగా. అట్లా కాకుండా 10 మందిని సహకరిస్తే వాళ్ళు 100 మంది చేస్తారు, 100 మంది 1000 మంది, దీంట్లో కొంతమంది కూడా అలవాట్లు కూడా మారుతాయని చెప్పేసి ఈ యొక్క హైందవ ధర్మ సంస్కృతిని మీకు తెలియజేయడం జరిగింది.
త్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణే తిర్మతిర్మమ. అంటే ఈ కలియుగంలో ధర్మము తగ్గిపోతూ ఉంది, అధర్మం పెరిగిపోతూ ఉంది. అంటే మనకి స్వామివారు ఏం చెప్పారంటే మహావిష్ణువు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే ఎప్పుడైతే ధర్మం క్షీణించిపోయి అధర్మం పెరిగిపోతుందో ఆ రోజు నేను ఖచ్చితంగా అవతరిస్తాను. ఈ లోకంలో ఉన్నటువంటి ఏవైతే అధర్మం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నాశనం చేసి ధర్మాన్ని పెంపొందింపజేస్తాను అని చెప్పి స్వామివారు చెప్పడం జరుగుతూ ఉంది. అందుకోసం అంటే ఇటువంటి ధర్మ కార్యాలు, యజ్ఞ యాగాది క్రతువులు, హరినామ సంకీర్తనం, ఎక్కడైతే ఇప్పుడు నామస్మరణ ధన్యోప అన్నట్లుగా ఈ యొక్క కలియుగంలో జపాలు పూజలు అంటే కూడా హనుమ సంకీర్తన, ఎక్కడైతే సంకీర్తన నామం జరుగుతుందో ఆ ప్రదేశంలో ఖచ్చితంగా స్వామివారు మనకి అనుగ్రహిస్తాడని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం చూస్తా ఉన్నాం హరే కృష్ణ ఇస్కాన్ వాళ్ళు కానీ, ఈ విధంగా హనుమాన్ చాలీసా పారాయణ కానీ, ఇట్లాంటివన్నీ కూడా ధార్మిక ప్రచారంలో భాగంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ జనాల్లో భక్తి మార్గాన్ని పెంపొందింపజేస్తూ మనకి చిరపరిస్తులు మనకి పరిచయస్తులైనటువంటి మణికాంత్ హెల్త్ కేర్ క్లినిక్ అయినటువంటి డాక్టర్ రవికుమార్ గారు ఈ విజయవాడ పట్టణం అంతా కూడా మాకు చాలా పరిచయం చేపిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ధార్మిక కార్యక్రమాలన్నింటినీ కూడా మాకు యాగశాలలో కానీ, అదేవిధంగానే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఎక్కడైనా సరే నలుగుమూల విజయవాడ పట్టణం కానీ విశాఖపట్నంలో కానీ ఎక్కడైనా సరే దాదాపుగా మమ్మల్ని అందరినీ కూడా స్వామీజీ గారిని తిరుమల తిరుపతి దేవస్థానము అక్కడ జాపాలి నుంచి స్వామివారు మనకి ఇక్కడికి రావడం జరిగింది. ఆ స్వామీజీ గారి గీతామందిర ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ పుండరీక వరదానంద స్వామి వారు, వారి ద్వారా వాళ్ళ శిష్య బృందం ద్వారా ఈ యొక్క విజయవాడ పట్టణము కానీ నలుగుముల్లా కూడా వెళ్ళి యజ్ఞ యాగాది క్రతువులు ఆచరిస్తూ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం ఇది ఈ రోజుతో ఆకకూడదు ఇది అని చెప్పి దాదాపుగా ఇప్పుడు మొదలు పెట్టడం మాఘమాసం నుంచి మొదలు పెట్టడం జరిగింది. అందులో ఈ పాల్గొన మాసంలో ఈ రోజున శనివారము స్వామివారికి ఆంజనేయ స్వామి చాలా ప్రీతికరము. ఈ రోజున మన మాణిక్యాల రావు గారి ఇంట్లో చక్కగా స్వగృహంలో ఇలాంటి కార్యక్రమాలు సాయంకాల సమయంలో చేసుకుంటున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా పెంపొందింపజేసుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క అనుగ్రహం లభించాలని మనసారా ప్రార్థన చేస్తున్నాం.
స్వామివారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ఇంత విజయవంతంగా సక్సెస్ఫుల్గా అన్ని నియోజకవర్గాల్లో వైజాగ్ నుంచి తిరుపతి వరకు కూడా అన్ని విలేజెస్లో కానీ సిటీస్లో కానీ ఎన్నో సత్కార్యాలు ప్రతిష్టని చేపిస్తున్నారు. దానికి తోడుగా నేను ఆయన కావాల్సిన ఏర్పాట్లు, ఆయనకు ఒక ఆశ్రమాన్ని కూడా ఏర్పాటు చేశాను.
విజయవాడ రూరల్ ఏరియాల్లో అక్కడ జరిగే కార్యక్రమాలు కూడా చాలా విశేషంగా ఉన్నాయి. భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీర్వచనం తీసుకొని తీర్థప్రసాదాలు ఆయన యొక్క రక్ష తీసుకొని హనుమంతుడి యొక్క కృప పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హనుమాన్.
జపాలి నుంచి స్వామివారు వచ్చారు. మా ఇంట్లో హనుమాన్ చాలీసా చేశారు. అట్లాగే హోమం కూడా చేస్తున్నారు. వాళ్ళు సనాతన హిందూ ధర్మం కోసం వాళ్ళు ఇక్కడికి వచ్చి వేరు వేరు ఊరు ఊర్లో తిరుగుతూ కూడా దాన్ని డెవలప్ చేస్తున్నారు. అట్లాగే వైజాగ్ నుంచి కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఏ ఊరికి ఆ ఊరు హనుమాన్ చాలీసా చేస్తున్నారు. హనుమాన్ చాలీసా వరకు కూడా ఇలాగే ప్రతి వాళ్ళు చేయించుకొని సుఖశాంతులతో ఉండాలి, బాగుండాలి, రాష్ట్రం మొత్తం దేశం మొత్తం బాగుండాలని వారు సంకల్పంతో అన్ని పూజలు చేసుకుంటా హనుమాన్ చాలీసాలు అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. మా ఇంట్లో చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
మరి ఈరోజు కార్యక్రమంలో భాగంగా వెంకటేశ్వర స్వామి పూజలు కూడా జరుగుతున్నాయి. అయినా సరే ఇవాళ మా ఇంట్లో సంకల్పం పెట్టారు. జైపాల్ నుంచి వచ్చారు, జపాల్ నుంచి వచ్చారు మన స్వామీజీ. స్వామీజీ రండి, స్వామీజీ వచ్చారు రండి.
హోమం
హోమం చేపించారు మా ఇంట్లో. హనుమాన్ చాలీసా పారాయణం చేయటం జరిగింది. మరి మేము ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన చెప్పినట్టుగానే చేసి మేము ఎంతో శ్రద్ధతో స్వామివారి అనుగ్రహాన్ని పొందామని అనుకుంటున్నాము.
మాకు
అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఇంట్లో కూడా పెట్టుకొని చక్కగా స్వామివారి అనుగ్రహంతో భక్తులందరూ కూడా ఆశీర్వచనం చేసుకుంటూ మరి ఇలాంటివన్నీ కూడా అనుకున్న కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి. మరి ఈయన మా ఇంటికి రావటం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. హోమము, హనుమాన్ చాలీసా పారాయణము ఎన్నిసార్లు 21 సార్లు చేశారు. మాకు అనుకోకుండా అప్పటికప్పుడు వచ్చి చేసి చాలా సంతోషపరిచారు. చాలా బాగా చెప్పారు. జపాలి అంటేనే మనకి తిరుపతి వెళ్ళినప్పుడల్లా హనుమాన్ గుడికి వెళ్తాము.
హనుమాన్.
మరి ఆ స్వామీజీ మా ఇంటికి రావటం మాకు మా జన్మ ధన్యం అయిపోయింది. మేము ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోతున్నాం. మీరందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకొని మీ అందరికీ కూడా మీ కుటుంబాలందరూ కూడా ఆనందంతో ఉండాలని ఆశీర్వదిస్తూ స్వామివారు మమ్మల్ని ఇలా చేసినందుకు మేము సంతోషంగా చెప్తున్నాం.
హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నామండి. కానీ ఈ స్వామివారి ఆధ్వర్యంలో చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ అదృష్టం అంతా రవి గారి వల్లే వచ్చింది మాకు. ఇంకా చాలా ప్రోగ్రాములు చేయాలని అనుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.